యేసులోనే ఉంది సంతోషం, యేసులోనే ఉంది ఆరోగ్యం, యేసులోనే ఉంది ఐశ్వర్యం, యేసులోనే ఉంది నిత్య జీవం. ఇది మనకు శుభవచనం, శుభవచనం, శుభవచనం.
Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభములు. ఈ ప్రోగ్రామ్ని చూడండి, అనేకులకు చూపించండి, దైవ సందేశాలు వినండి, అనేకులకు వినిపించండి, దీవెనలు పొందండి, అనేకులకి దీవెనకరంగా ఉండండి.
ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట చూద్దాం.
దెయ్యాలను పారద్రోలు ఉపవాస ప్రార్థన, దరిద్రతను తొలగించును మోకాళ్ళ ప్రార్థన. దెయ్యాలను పారద్రోలు ఉపవాస ప్రార్థన, దరిద్రతను తొలగించును మోకాళ్ళ ప్రార్థన. దర్శనముల దయచేయును ఏకాంత ప్రార్థన, దర్శనముల దయచేయును ఏకాంత ప్రార్థన. దురలవాట్లు మాన్పివేయును ప్రస్తుతి ప్రార్థన, ప్రస్తుతి ప్రార్థన, ప్రస్తుతి ప్రార్థన. ప్రార్థనయే నా ఊపిరి, ప్రార్థనయే నా కాపరి, ప్రార్థనయే నా ఊపిరి.
ఉజ్జీవమును తెచ్చునది విసుగని ప్రార్థన, ఉద్దేశాలు నెరవేర్చు సన్నిధి ప్రార్థన. ఉజ్జీవమును తెచ్చునది విసుగని ప్రార్థన, ఉద్దేశాలు నెరవేర్చు సన్నిధి ప్రార్థన. ఉన్నత సేవలు నిలుపును సమర్పణ ప్రార్థన, ఉన్నత సేవలు నిలుపును సమర్పణ ప్రార్థన. ఉన్న పాటునే ఉత్తరమిచ్చును సంఘ ప్రార్థన, సంఘ ప్రార్థన, సంఘ ప్రార్థన. ప్రార్థనయే నా ఊపిరి, ప్రార్థనయే నా కాపరి. ప్రార్థనతోనే సమస్యలన్నీ సరి, ప్రార్థనలోనే సంతోషముంది మరి. ప్రార్థనయే నా ఊపిరి, ప్రార్థనయే నా కాపరి. ప్రార్థనతోనే సమస్యలన్నీ సరి, ప్రార్థనలోనే సంతోషముంది మరి.
వాక్యపరిచర్య కొరకు ప్రార్థన చేసుకుందామా?
ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, ఈ పవిత్రమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు. దైవ సేవకుడు మీ పక్షాన నిలువబడి మాట్లాడుచుండగా వినుచున్న ప్రజలాత్మకు రక్షణ, శరీరానికి స్వస్థత, మీ నామానికి మహిమ కలుగజేసుకోమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఇప్పుడు డాక్టర్ are Ravi Stalin గారు దైవ సందేశం అందిస్తారు.
శుభవచనం అనే మా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో నా శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను.
ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని గ్రంథంలోంచి ఓ చక్కని అనుభవాన్ని మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఆసక్తిగా దేవుని మాటలు ఆలకిద్దాం. వాక్యం వినడం ద్వారా దేవుని ప్రేమ కృప అర్థం చేసుకుంటాం. వాక్యం వినడం ద్వారా మాత్రమే దేవుని కొరకు జీవించటానికి ఆయత్తపడతాం. వాక్యం వినడం ద్వారా మాత్రమే దైవాశీర్వాదాలు పొందుకొని దైవరాజ్యానికి వారసులం అవుతాం. గనుక చెప్పబడుతున్న దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. లూకా వ్రాసిన సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనిద్దాం. లూకా వ్రాసిన సువార్త 12వ అధ్యాయం 24వ వచనం, కాకుల సంగతి విచారించి చూడుడి. కాకుల సంగతి విచారించి చూడుడి. యేసుక్రీస్తు ప్రభు 3.5 సంవత్సరాలు భూమి మీద తన శిష్యుల్ని వెంటబెట్టుకుంటూ ప్రకృతిని వారికి చూపిస్తూ విద్యలేని పామరులైన వారికి ప్రకృతిలో అనేక సత్యాలు అనేక అనుభవాలు నేర్పించినట్టుగా బైబిల్లో మనం చూస్తాం. దీనిలో భాగంగానే తన శిష్యులతో యేసు పలుకుతున్న మాట ఏమిటంటే, కాకుల సంగతి విచారించి చూడుడి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు ఏది మాట్లాడినా ఒక ఉద్దేశంతో మాట్లాడతాడు. ప్రభు ఏది మాట్లాడినా ఒక ఆలోచనతో మాట్లాడతాడు. ప్రభు ఏది మాట్లాడినా అందులో మనం ఏదో నేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే ఆయన అలా మాట్లాడతాడని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, కాకుల సంగతి విచారించి చూడుడి అని వాక్యంలో రాయబడింది. నిజంగా ఎంక్వైరీ చేయాలట. కాకుల గురించి మనం ఏం నేర్చుకోవాలి? కాకుల ద్వారా ఏ పాఠం మనం తెలుసుకోవాలి? కాకుల వెనక దాగి ఉన్న సందేశం ఏమిటి? అసలు కాకుల ద్వారా దేవుడు మనకు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అనే సత్యాలు మనం ఈ సందర్భంలో తెలుసుకుందాం. అసలు కాకి చరిత్ర ఒక్కసారి పాత నిబంధన గ్రంథం నుండి పరిశీలన చేసుకుంటూ వస్తే, లేవియా కాండం 11వ అధ్యాయం 15వ వచనంలో హేయమైన పక్షుల జాబితాలో, తినకూడని పక్షుల జాబితాలో ప్రతి విధమైన కాకి, చెరువు కాకి ఉండడం గమనార్హం. అంటే దేవుని దృష్టిలో కాకి హేయమైందని, దేవుని దృష్టిలో కాకి తినకూడని పక్షని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి అట్లాంటి కాకిని గురించి ఎందుకు ధ్యానం చేయమంటున్నాడు? అట్లాంటి కాకిని గురించి ఎందుకు విచారణ చేయమంటున్నాడు? అట్లాంటి కాకి ద్వారా మనకి ఎలాంటి సందేశాన్ని వినిపించాలనుకుంటున్నాడో చెబుతాను. చాలా జాగ్రత్తగా ఆసక్తిగా దేవుని మాటలు ఆలకిద్దాం. ఇంతకీ కాకిని గురించి ఎందుకు విచారించమన్నాడో బైబిల్ గ్రంథంలో చూద్దాం. అదే లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో చెబుతున్నాడు, అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు అని వాక్యంలో రాయబడింది. నిజంగా ఈ ప్రాముఖ్యమైన మాట క్రైస్తవ సమాజం అర్థం చేసుకోవాలి. కాకుల గురించి ఎందుకు విచారించమన్నాడంటే, కాకులు పంటను విత్తటం లేదట, కోయటం లేదట, కొట్లో దాచుకోవటం లేదట, ఏ బాదరబందీలు వాటికి లేవట. కానీ దేవుడు చెప్తున్న మాట, నేను వాటిని పోషిస్తున్నాను, నేను వాటిని సంరక్షిస్తున్నాను, నేను వాటికి లేమి లేకుండా సమస్తాన్ని సమకూరుస్తున్నాను అని ప్రభు చెప్తుండగా, నిజంగా కాకుల కంటే శ్రేష్ఠులమైన మనం, ప్రభు పోలికలో చేయబడ్డ మనం, ప్రభు ఆత్మతో నింపబడిన మనం, ప్రభు రక్తంలో కడగబడిన మనం ఇంకెంత గొప్పగా పోషించబడతామో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఈ సంగతి చాలామందికి అర్థం కాక ఆర్థిక బాధల్లో ఉన్నామండి, సరైన పోషణ మాకు లేదండి, పిల్లల్ని బాగా చదివించుకోలేకపోతున్నామండి, అమ్మాయికి మంచి సంబంధం చూడలేకపోతున్నామండి, మంచి బట్టలు కుట్టించుకోలేకపోతున్నామండి, వడ్డీలతో చచ్చిపోతున్నామండి, మా కర్మండి, మా బ్రతికింతేనండి, మా తలరాతండి, మాకంత వేదన, బాధ, ఆర్థిక ఇబ్బందులేనని చెప్పి వాపోయేవాళ్ళు ఎంతమందో. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా? కాకి ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్న కారణం పోషించేవాడి మీద కాకికున్న నమ్మకమే. మనం ఎందుకు ఇలా ఆర్థిక బాధలు పడుతున్నామంటే, మనం ఎందుకు పోషించబడలేకపోతున్నామంటే, మనం ఎందుకు లేమితో కొరతతో ఏడుస్తున్నామంటే, కాకికున్న విశ్వాసం మనకి దేవుడి మీద లేకపోవటమే. బ్రతిమలాడుతూ చెప్తున్నాను, ఈ కాకి దేవుడి మీద విశ్వాసం ఉంచి తన బ్రతుకుని భాగ్యవంతంగా మార్చుకొని చక్కగా పోషించబడుతుంటే, మరి ఆ పోషించే దేవుడి మీద మనకెందుకు నమ్మకం ఉండట్లా? సంరక్షించే దేవుడి మీద మనకెందుకు నమ్మకం ఉండట్లా? లేమి లేకుండా చూసే దేవుడి మీద మనకెందుకు నమ్మకం ఉండట్లా? సమృద్ధిని కలుగు చేసే దేవుడి మీద మనకెందుకు నమ్మకం ఉండట్లేదో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. నిజంగా హేయమైనటువంటి కాకి, చెప్పాలి అంటే తినడానికి పనికిరాదని దేవుడు ప్రకటించిన కాకి దేవుని మీద నమ్మకం పెట్టుకోవడం వల్ల, దేవుని మీద ఆధారపడటం వల్ల అది చక్కగా పోషించబడుతుందని బైబిల్ మనకి స్పష్టంగా బోధిస్తుంది. చాలామంది చేసే పని ఏమిటంటే తమ కష్టాన్ని నమ్ముకుంటున్నారు, తమ బలాన్ని నమ్ముకుంటున్నారు, తమ జ్ఞానాన్ని నమ్ముకుంటున్నారు తప్ప ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవుణ్ణి నమ్మలేకపోవటం వల్లే నష్టపోతున్నారు, ఓడిపోతున్నారు, ఆర్థిక బాధలో నలిగిపోతున్నారు, అప్పు బాధలో కుమిలిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి కాకి ద్వారా దేవుడు నేర్పించాలనుకున్న మొదటి పాఠం ఏంటంటే, దానికి విత్తకపోయినా, కోయకపోయినా, కొట్లో దాచుకోపోయినా దేవుని మీద నమ్మకం చేత అది పోషించబడుతున్నట్లుగా మనం కూడా నిజంగా దేవుడి మీద విశ్వాసం ఉంచితే మన కుటుంబానికి ఏ ఢోకా లేకుండా, మన భవిష్యత్తుకి ఏ నష్టం లేకుండా సమస్తము మేలుకులటికే దేవుడే సమృద్ధిగా సమకూర్చి జరిగిస్తాడని నమ్మమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ సందర్భంలో బైబిల్లో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయం 32వ వచనాన్ని ఈ సందర్భంలో మనం చూద్దాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుకదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు?
రోమా సంఘానికి పౌలు గారు ఉత్తరం రాస్తూ, దేవుడట తన సొంత కుమారుణ్ణి మనకు ఇవ్వడానికే ఆయన వెనకాడలేదు. మరి సొంత కుమారుణ్ణి ఇవ్వడానికే వెనకాడని వాడు ఆయనతో పాటు సమస్తము మనకు ఎందుకు అనుగ్రహింపడని ఓ చక్కని ప్రశ్న ప్రశ్నిస్తున్నట్టుగా చూస్తున్నాం. రక్షణ ఇచ్చిన దేవుడు, మారు మనసు ఇచ్చిన దేవుడు, బాప్తిసం ఇచ్చిన దేవుడు, పరిశుద్ధాత్మ ఇచ్చిన దేవుడు, పరలోకంలో స్థానాన్ని కల్పించిన దేవుడు నిజంగా మన కుటుంబాన్ని ఎందుకు పోషించలేడు? క్రైస్తవులారా, ఇక మీదటైనా యేసునందు విశ్వాసం ఉంచండి, మీ కుటుంబాన్ని సమృద్ధిగా పోషించుకోండి. యేసునందు విశ్వాసం ఉంచండి, లేమి లేకుండా బ్రతకమని మరొకసారి మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. బైబిల్ పట్టుకు చెప్తున్నాను, దేవుడు ఆనగా పెట్టి చెప్తున్నాను. గత 16 సంవత్సరాలుగా నేను సేవా జీవితంలో ఉన్నాను. 16 సంవత్సరాలుగా ఏ సంవత్సరం నాకు రూపాయి జీతం లేదు. 16 సంవత్సరాలుగా ఏ విదేశీ సహాయం నాకు లేదు. కానీ దేవుని మీద విశ్వాసంతో దేవుని ఎదుట ప్రార్థన చేసి ప్రతి అవసరాన్ని పొందుకుంటూ సమృద్ధిగా జీవించటం నేను నేర్చుకుంటూ వచ్చాను. మరి నువ్వెందుకు నష్టపోవాలి? నువ్వెందుకు ఓడిపోవాలి? నువ్వెందుకు లేమిలో ఉండాలి? నువ్వెందుకు కొరతలో ఉండాలి? కానీ ఇప్పటికైనా దేవుని మీద పరిపూర్ణ నమ్మకాన్ని నుంచి కాకి పోషించబడుతుంది కనుక కాకి కంటే శ్రేష్ఠులమైన మనం మరి గొప్పగా పోషించబడాలని, దేవుని మహిమ కొరకు బ్రతకాలని, సాక్షిగా జ్యోతిగా ప్రకాశించాలని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కనుక మొట్టమొదటి మాట, దేవుని యందు విశ్వాసం ఒక వ్యక్తిని సమృద్ధిగా పోషింపజేస్తుంది. దేవుని మీద విశ్వాసం ఒక వ్యక్తికి లేమి లేకుండా చేస్తుందని బైబిల్ చెప్తుంది. ఆ కింద వచనంలో ప్రభు అంటాడు, లూకా సువార్త 12:25, మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరుడు ఎక్కువ చేసుకొనగలడు అని ప్రశ్నిస్తున్నాడు. కనుక విశ్వాసం ఎక్కడుంటుందో అక్కడ చింత, చికాకు, వేదన ఉండదు. నిజంగా నువ్వు విశ్వాసం ఉంచితే చింత పారిపోతుందట. నువ్వింకా చింతతో ఉన్నావంటే అర్థం ఏంటంటే నీకు నీ దేవుడి మీద నమ్మకం లేదనే చెప్పాలి. కాబట్టి బ్రతిమలాడుతున్నాను, నీ కుటుంబాన్ని పోషించడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. నీ లోట్లు సరిచేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను సర్వసమృద్ధితో నింపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. గనక ఆయన మీద నమ్మకం ఉంచుకో, నీ కుటుంబాన్ని చక్కగా పోషించుకోమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ఒకప్పుడు హేయమైందైనా, తినకూడదని దేవుడు ఆజ్ఞాపించిన నిషేధించబడిన పక్షుల జాబితాలో ఉన్న తన జీవితాన్ని ప్రభు వైపుకు త్రిప్పుకొని విశ్వాసం ఉంచడం వల్ల అద్భుత పోషణ జరుగుతున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. మరలా చెప్తున్నాను నాయనా, నువ్వు పనికిరాని వ్యక్తివైనా పర్వాలా, ఎలాంటి వ్యక్తివైనా పర్వాలా, అందరూ అసహించుకున్నా పర్వాలా, నిన్ను వెలివేసిన జాబితాలో పెట్టినా పర్వాలా, నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచు, సమృద్ధి నింపబడతావు. ప్రభునందు విశ్వాసం ఉంచు, అద్భుతాలు పొందుకుంటావు. ప్రభునందు విశ్వాసం ఉంచు, విశేషమైన దీవెనలు పొందుతావని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మొట్టమొదటి మాట, విశ్వాసం ద్వారా కాకి పోషించబడుతుందనే సత్యాన్ని కాకుల పాఠంలో ప్రభు మనకి నేర్పిస్తున్నాడు. ఇక రెండో మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను, కాకి ప్రత్యేకత ఏమిటో. యోబు గ్రంథం 38వ అధ్యాయం 41వ వచనాన్ని నేను చదువుతున్నాను, చూద్దాం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్ర పెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడో. ఎంత గొప్పగా రాయబడింది ఈ మాట. ఒక కాకి పిల్ల కావు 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 అని కేకలు పెడుతుంటేనట ఆకాశమందున దేవుడు దాని పిలుపు విని, దాని వేదన విని, దాని మొర్ర విని దానికి ఆహారం సిద్ధపరుస్తున్నాడు అని బైబిల్ చెప్తుంది. ఎంత ఆలోచింపవలసిన మాట, ఎంత అవగాహన చేసుకోవాల్సిన మాట, ఎంత విశ్వాసం ఉంచవలసిన మాట ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అరణ్యం అంటే చిమ్మ చీకటి, అరణ్యం అంటే దారి కనబడని పరిస్థితి, అరణ్యములో సహాయం చేసేవారు లేని పరిస్థితుల్లో ఒక పిల్ల కాకి లేదా కాకి పిల్ల దేవునికి మొర్ర పెడుతుంటే ఆకాశముందున దేవుడట దాని మొర్ర విని దానికి కావలసినవి సిద్ధపరిచాడు అని బైబిల్ చెప్తుంది. అరణ్యములో ఉన్న కాకి పిల్ల మొర్ర పెడితేనే అన్నీ సమకూర్చే దేవుడు మరి మనం మొర్ర పెడితే ఎందుకు సమకూర్చడు? మనం ప్రార్థన చేస్తే ఎందుకు సమకూర్చడు? మనం విజ్ఞాపన చేస్తే ఎందుకు మనకి అన్ని సమస్తాన్ని దయచేయడు? ఒకసారి సీరియస్గా ఆలోచించమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ఏదైనా పొందలేకపోయావు అంటే ప్రార్థన చేయకే, మోకరించకే, కన్నీరు విడవకే, దేవుని దగ్గర మొర్ర పెట్టకపోవటమేనని గమనించమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. గమనించాల్సిన మాట ఏంటంటే, మొర్ర పెడితేనట ఆయన సిద్ధపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మొర్ర పెట్టకపోతే సిద్ధపరచలేడని గుర్తుపట్టమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. కాకి పిల్ల మొర్ర దానికి అన్నీ సిద్ధపరిచిందట, మరి మనకెందుకు సిద్ధపరచదు? ఒకసారి ఆలోచన చేయటం చాలా అవసరం. గమనించాల్సిన మాట, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్ర పెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు అని బైబిల్ చెప్తుంది. తిండి లేక తిరుగులాడుతున్నా, ఆరోగ్యం లేకుండా తిరుగులాడుతున్నా, ఆహారం లేకుండా తిరుగులాడుతున్నా, ఆనందం లేకుండా తిరుగులాడుతున్నా, ఆశీర్వాదం లేకుండా తిరుగులాడుతున్నా, దేవునికి నువ్వు మొర్రపెట్టు, అద్భుతాలు పొందుకో. ఇక్కడ గమనించవలసిన మరొక ప్రాముఖ్యమైన సంగతి ఏమిటంటే, ఎక్కడో అరణ్యములో ఉన్నటువంటి, ఎక్కడో చీకట్లో ఉన్నటువంటి, ఎక్కడో దారి కనబడిన పరిస్థితిలో ఉన్నటువంటి ఆ కాకి పిల్ల పట్లే దేవుడంత శ్రద్ధ వహిస్తుంటే, నిత్యము మొర్రపెట్టే మన పట్ల శ్రద్ధ వహించడా? నిత్యము కన్నీరు విడుస్తున్న మన పట్ల శ్రద్ధ వహించడా? నిత్యము ప్రార్థన చేస్తుండగా మన ప్రార్థన వినడా? నిత్యము గోజాడుతుంటే మనల్ని త్రోసివేస్తాడా? కాబట్టి ధైర్యం తెచ్చుకొని నువ్వు మరలా ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. మరలా మొర్ర